హాయ్ అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే త్రిగుణ్, అఖిల్ రాజ్, Hebah Patel వీళ్ళు ముఖ్య పాత్రలో కలిసి నటిస్తున్న చిత్రం ఈషా. ఈ ఈషా సినిమాపై మనం ఆల్రెడీ మొన్న దీనికి సంబంధించి ఒక చిన్న టీజర్ రిలీజ్ అయితే మనం వీడియో చేసాం. అయితే ఈ సినిమా వచ్చేసి రేపు పన్నెండో తారీఖు అయితే రిలీజ్ అవుతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఫుల్ లెంత్ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. అసలు ఈ ట్రైలర్ విశేషాలు ఏంటి, అసలు ఈ సినిమా అందరినీ భయపెట్టేలా ఉందా లేదా ఏంటనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి అందరికీ ఈ వీడియోని పంపించండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే ఈషా, Hebah Patel ఈమె ఇంతకుముందు వచ్చిన సినిమా గురించి మనం మాట్లాడుకున్నాం, ఎక్కడికి పోతావో చిన్నవాడ. అందులోనే ఈమె నటన అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ సినిమాలో వచ్చేసి వీళ్ళు నలుగురు ఫ్రెండ్స్ అయితే ఉంటారంట. అంటే జస్ట్ ట్రైలర్లో ఉన్న దీని వరకు నేను చెప్తున్నాను. ఈ నలుగురు ఫ్రెండ్స్కి అసలు ఆత్మలంటే నమ్మకం అనేది ఉండదంట వీళ్ళకి. అయితే వీళ్ళకి ఆత్మలనేవి నమ్మకం లేకపోవడంతో అవి ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి వీళ్ళు ఒక చీకటి గదిలో ఉండడం, ఆ తర్వాత అక్కడ జరిగే కొన్ని సన్నివేశాలు, భయంకరమైన సన్నివేశాలు, కొన్ని అనుభవాలు వీళ్ళని ఎలా ప్రేరేపించాయి, వీళ్ళకి నిజంగా ఆత్మలు ఉన్నాయా లేదా అని తెలిసిందా, ఇది సైన్స్కి తాంత్రిక శక్తికి ముడిపడి ఉందా అనే కాన్సెప్ట్తో ఈ సినిమా అయితే బిగిన్ అవుతుంది, వెళ్తూ ఉంది. మేబీ ఇక్కడ మనం ట్రైలర్లో చూసుకుంటే కనుక ఇక్కడ హారర్ జోనర్కి సంబంధించి ఇక్కడ కొన్ని సన్నివేశాలు చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే చిత్రీకరించారు. కొన్ని కొన్ని కొత్తగా ఉన్నాయి, కొన్ని మనం చూసిన వాటిలాగా ఉన్నా కానీ దీనికి సంబంధించి డైరెక్టర్ గారు కూడా ఒకటే అన్నారు మొన్న, ఖచ్చితంగా మీరు ఈ థియేటర్లోకి వెళ్తే ఖచ్చితంగా భయపడతారు, ఖచ్చితంగా మీకు భయం అంటే ఏంటో తెలుస్తుంది, భయానికి భయం పుట్టించేలా ఉంటుంది అనేది ఆయన అయితే చెప్పుకొచ్చారనమాట. మేబీ ఈ సినిమా కొంచెం ట్రైలర్ మనం చూస్తుంటే కొన్ని కొన్ని సీన్లు అలాగే మనకు అనిపించినా కానీ, కాకపోతే ఇవి మన థియేటర్లోకి వెళ్ళి చూసినప్పుడు నిజంగా ప్రతి ఒక్కరికి అలాంటి ఫీలింగ్ కలిగిందా లేదా, లేదంటే కనుక వీళ్ళు సినిమా హైప్ పెంచుకోవడానికి అలా చెప్తున్నారా అనేది మనం థియేటర్లోకి వెళ్ళి చూసిన తర్వాతే ఒక్క క్లారిటీకి అయితే వస్తామన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని సినిమాలు మనకి ట్రైలర్లో చూసినప్పుడు ఒకలాగా ఉంటాయి, థియేటర్లోకి వెళ్ళినప్పుడు మరొకలాగా ఉంటాయి. కొన్ని మనం ట్రైలర్లో చూపించిన ప్రతిదీ థియేటర్లో కూడా స్టోరీకి తగ్గట్టుగా అలాగే ఉంటాయి కొన్ని సినిమాలు, కొన్ని డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అలా జరిగిన సినిమాలు కూడా చాలా ఉన్నాయి ఇంతకుముందు. అయితే మేబీ ఈ సినిమా ట్రైలర్ చూస్తుంటే మాత్రం ఇది ఖచ్చితంగా ప్యూర్లీ హర్రర్ మూవీ అని అయితే మాత్రం తెలుస్తుంది. కానీ కాకపోతే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ పరంగా కానీ కెమెరా వర్క్ పరంగా కానీ ఎంత మేర వర్కౌట్ అయింది, నిజంగా థియేటర్కి వెళ్ళిన ప్రేక్షకుణ్ణి ఈ సినిమా భయపెట్టేలా ఉందా లేదా, అంటే ఆ సినిమా సౌ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ, కెమెరా ట్రిక్స్ కానీ ప్రతిదీ ఎలాగంటే ఒక కొత్త రకంగా ఉంటేనే వెళ్ళిన ఆడియన్స్కి ఆ అనుభూతి అయితే కలుగుతుందన్నమాట. ఇప్పుడు రెగ్యులర్గా మనం చూసే సినిమాలో లాగానే ఉంటే కనుక వెళ్ళిన వాళ్ళకి అంత ఎగ్జైట్మెంట్ అయితే కలగదు. ఎందుకంటే ఇలాంటివి చాలా సినిమాలు మనం చూసాం. ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్ ఎలా ఉంటున్నారంటే కొత్తదనాన్ని అయితే కోరుకుంటున్నారు. సినిమాలో కొత్తదనం ఉంటే అది అభిమానులు కానీ ఆడియన్స్ కానీ ఆదరిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి హర్రర్ జోనర్లో వచ్చే సినిమాలు రెగ్యులర్గా ఉండకుండా వీళ్ళు డిఫరెంట్ కైండ్ ఆఫ్ వ్యూలో కనుక చూపిస్తే ఖచ్చితంగా సినిమా అయితే సక్సెస్ అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ సినిమాకి సంబంధించి చిత్ర టీం కూడా చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు, మీరు ఖచ్చితంగా థియేటర్కు వెళ్తే గ్యారంటీగా మీకు భయం అనేది తెలుస్తుంది అని వాళ్ళు స్టేట్మెంట్ కూడా ఇచ్చారనమాట. అయితే దీనికి సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్న కొన్ని వార్తలు కానీ ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. చూద్దాం, ఈ సినిమా రేపు పన్నెండో తారీఖు రిలీజ్ అవుతుంది కాబట్టి రిలీజ్ అయిన తరువాత నిజంగా ప్రేక్షకులను భయపెట్టేలా ఉందా లేదా, అవి అది రూమర్స్ లాగైనా లేదంటే రెగ్యులర్ హారర్ జోనర్లో సాగే మూవీస్ లాగా ఉన్నాయా ఏంటనేది ఆ రోజు సినిమా రిలీజ్ అయిన తర్వాత చూస్తే ఎవరికైనా ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం, ఈ సినిమా రేపు పన్నెండో తారీఖు అయితే రిలీజ్ అవుతుంది. ఎందుకంటే నలుగురు వ్యక్తులకి దెయ్యాలంటే నమ్మకం లేని వాళ్ళు ఒక చీకటి గదిలోకి వెళ్ళి ఉంటే తర్వాత నిజంగా వాళ్ళ ఆ అనుభూతిని ఎలా ఫేస్ చేశారు అంటే అక్కడ నిజంగా వాళ్ళకి ఆ ఆత్మలు ఉన్నాయా లేవా అనేది ఎలా తెలిసింది, అంటే వీళ్ళు ఏదైనా ప్రమాదంలో పడ్డారా, అసలు వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చారా లేదా అనేది ఇక్కడ కాన్సెప్ట్ అనుకుంటా. ట్రైలర్లో చూస్తే స్టోరీ అయితే చాలా ఉంది. కాకపోతే మేబీ ఈ సినిమా మనం డైరెక్ట్గా చూస్తేనే మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం, ఈ సినిమా చూసిన తర్వాత సినిమా నిజంగా ఎలా ఉంది, టీం చెప్పినట్టుగా ఉందా లేదా, అలాగా మనం ఆ రోజు ఆ సినిమా చూసి అప్పుడు ఈ మూవీ గురించి రివ్యూ అయితే మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ట్రైలర్ అయితే ఓకే, బాగానే ఉంది. చూద్దాం, నెక్స్ట్ ఈ మూవీ చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ ఎప్పట్లాగే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.